ద్వాపర యుగంలో విష్ణువు శ్రీకృష్ణుడిగా భూమిపై అవతరిస్తాడు. ధర్మం కోసం పోరాటం చేసే చిన్ని కృష్ణునికి పదహారు వేల మంది గోపికలతో నిజంగానే వివాహం జరిగిందా? పురాణాల ప్రకారం నరకాసురుడు చాలామంది రాజులను ఓడించి వారి కుమార్తెలను బంధించి పదహారు వేల మంది గోపికలను జైల్లో పెట్టాడు. అప్పుడు శ్రీకృష్ణుడు పదహారు వేల మంది గోపికలను రక్షిస్తాడు. కానీ ఆ గోపికల కుటుంబ సభ్యులు కొందరు ఆ గోపికలను ఇంట్లోకి రావడానికి నిరాకరిస్తారు. అప్పుడు వారందరూ శ్రీకృష్ణుడిని శరణు వేడుతారు. ఆ అమ్మాయిల గౌరవాన్ని కాపాడడానికి పదహారు వేల రూపాలలో కనిపించి వారిని వివాహం చేసుకుంటాడు చిన్ని కృష్ణుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.